మేం మారేదేలా ఇష్టారాజ్యంగా కొందరు ఐఏఎస్ల తీరు, సీఎం సూచించిన మారని ధోరణి, ప్రభుత్వాన్ని ఇరుకున పెడుతున్న వైనం, పాలసీల రూపకల్పనలో ముందు చూపు కరువు, అధికారులు ఉద్యోగుల పట్ల కూడా దురుసు ప్రవర్తన, జిల్లా కలెక్టర్ నుంచి రాష్ట్ర స్థాయి పోస్టుల్లోకి వచ్చిన ఐఏఎస్ల తీరు మరింత ఇబ్బందికరం. మా శాఖలో మేమే సర్వం, మేము చెప్పినట్లు జరగాలి అంటున్నట్లుగా రాష్ట్రంలో పనిచేస్తున్న కొందరు ఐఏఎస్ల తీరు ఉంటుంది. వారు తీసుకునే నిర్ణయాలతో పాటు వ్యవహరిస్తున్న తీరు కూడా చర్చనీయాంశంగా మారుతుంది. కొంతమేర ప్రభుత్వాన్ని కూడా ఇరకాటంలోకి నెడుతుంది. కొందరు సీనియర్ ఐఏఎస్లు తమ సహచర అధికారుల పట్ల ఇష్టారీతిన వ్యవహరిస్తున్నారని, కొందరైతే ఏకంగా నోటికి పని చెబుతున్నారనే ఆరోపణలు వస్తున్నాయి. కింది స్థాయి ఉద్యోగుల పట్ల అనుచితంగా ప్రవర్తిస్తున్నారని, దురుసు వ్యాఖ్యలు చేస్తున్నారని సచివాలయంలో చెప్పుకుంటున్నారు. మరికొందరు ఐఏఎస్లు పలు అంశాలపై ముఖ్యమంత్రి చేసిన సూచనలు కూడా పట్టించుకో పట్టించుకోవడం లేదని అంటున్నారు. ఇటీవల జిల్లా కలెక్టర్ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి పోస్టుల్లోకి వచ్చిన పలువురు అధికారులు అధికారుల తీరు మరింత ఇబ్బందికరంగా ఉంటుంది. ఆయా శాఖల్లో పనిచేసే ఉద్యోగులు చెబుతున్నారు. రాష్ట్ర స్థాయిలో పనిచేసే అధికారులు చాలా హుందాగా వ్యవహరించాల్సి ఉంటుందని గుర్తు చేస్తున్నారు. సచివాలయం కేంద్రంగా జరిగే ప్రతి పని జనంలో జనంతో కూడుకొని ఉంటుందని, ఇక్కడ రూపొందించే పాలసీల పాలసీలు ప్రభుత్వాలపై ప్రభ ప్రభావం చూపుతాయని, ప్రజలకు ఎంత ప్రయో ప్రయోజనం చేకూరితే ప్రభుత్వాలకు అంత మంచి జరుగుతుందని పేర్కొన్న పేర్కొన్నారు. కానీ పాలసీల రూపకల్పన నుంచి ఉద్యోగులకు వ్యవహరించే విధానం వరకు ఏ విషయంలోనూ కొందరు ఐఏఎస్ల వ్యవహారం సరిగా ఉండ ఉండడం లేదని భావన ఇటీవల వ్యక్తమవుతుంది. పలు సమీక్షల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా అధికారులకు సూచనలు చేయడంతో పాటు అలసత్వం ప్రదర్శించిన వారిని హెచ్చరించారు. అయినా వారి తీరు మారడం లేదని సచివాలయ ఉద్యోగులు చర్చించుకుంటున్నారు. కొందరు ఐఏఎస్లు తమ శాఖల పరిధిలో తీసుకునే నిర్ణయాల విషయంలో ఇష్టారీతిన వ్యవహరి వ్యవహరిస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి. ఉదాహరణకు శాఖ పరిధిలో ఉన్న భూములను లీజుకు ఇవ్వకూడదని ఉమ్మడి ఏపీలో నిర్ణయం తీసుకున్నారు. ఈయన ఏపీకి మూడు పెట్టిండు, అంటే ఆంధ్రజ్యోతి కదా, ఏపీ ప్రయోజనాలే ముఖ్యం ఈయనకు, ఆర్కేకి మన telangana ప్రయోజనాలు.
అదే కదా పేపరు.
సరే, ఐఏఎస్ల తీరు బాగలేదంటే అక్కడ నుంచి బదిలీ చేయాలి. ఒక రెవెన్యూ శాఖలో ఇప్పుడు ఐఏఎస్ తీరు బాగాలేదంటే తీసుకుపోయి నార్మల్ శాఖకు పడేస్తే వాని రోగం తిక్కకూడదు.
ఆ శాఖ నుంచి అంతే.
కానీ బీఆర్ఎస్లో ఉన్న అధికారులనే పెట్టుకొని బీఆర్ఎస్కు లబ్ధి చేకూర్చే విధంగా వాళ్ళకు లీక్లు వేస్తూ ఉంటే మరి అధికారులు ఏడున్నట్టు వాళ్ళ ప్రజల కోసం పనిచేస్తున్నారా, అధికారులు రాజకీయ నాయకులు వాళ్ళ పబ్బం గడుపుకోవడం కోసం పనిచేస్తున్నారో అర్థం కాని పరిస్థితి అయితే ఉంటుంది.
ఇక Adilabad D C D C C B director kidnap. అర్ధరాత్రి ఆయన కారులోనే అపహరణ. మూడు కోట్లు డిమాండ్ చేసిన కిడ్నాపర్లు తుప్రాన్లోని టోల్ ప్లాజా వద్ద తప్పించుకున్న హరీష్ కుమార్ నిర్మల్ జిల్లాలో తీవ్ర కలకలం రేగిందట. ఇక బీఆర్ఎస్ నేత ఆదిలాబాద్ జిల్లా కేంద్ర సహకార బ్యాంకు డైరెక్టర్ చిక్యాల హరీష్ కుమార్ నలుగురు వ్యక్తులు కిడ్నాప్ చేశారు. ఆదివారం తెల్లవారుజామున రెండు గంటల సమయంలో నిర్మల్ జిల్లా మామడ మండలం పొన్కాల్లో ఈ ఘటన జరిగింది. హరీష్ కుమార్ నిర్మల్ జిల్లా మామడ మాజీ ఎంపీపీ కూడా. హరీష్ కుమార్ వద్ద గతంలో కారు డ్రైవర్గా పనిచేసిన వ్యక్తే ఈ కిడ్నాప్కు సూత్రధారిగా అనుమానిస్తున్నారు. హైదరాబాద్ నుంచి పిలుచుకున్న మరో ముగ్గురు వ్యక్తులతో కలిసి ఆ వ్యక్తి హరీష్ కుమార్ నివాసానికి వెళ్ళి నిద్రపోతున్న ఆయనను లేపి బెదిరించి బలవంతంగా అతని కారులో ఎక్కించుకొని హైదరాబాద్ వైపు తీసుకెళ్లారు. ఈ సమయంలో వారు మూడు కోట్లు డిమాండ్ చేసినట్టు ఇక టోల్ ప్లాజా వద్ద
దొరికి ఇప్పుడు ఏముండదు, కటకట కటకటాల పాలవుతారు.